అప్కమింగ్ ఎపిసోడ్లో సీతారాములు సూర్యని జైల్లో ఉన్న సూర్యని కలవడానికి వెళ్ళామని చెప్పి మహాలక్ష్మి వాళ్ళందరితో అనేసరికి వాళ్ళందరూ ఒకసారి షాక్ అవుతారు. మీరు సూర్యని విడిపించడానికి జైలుకు వెళ్ళడం ఏంటి, మహాలక్ష్మి ఆ ప్రయత్నాలు చేస్తుంది కదా, మళ్ళీ మీరెందుకు అని చెప్పి అడిగేసరికి మా అక్క జీవితం బాగుపడాలంటే సూర్యబాబు బయటికి రావాలి, అందుకే విడిపించే ప్రయత్నం చేసామని చెప్పి సీత అంటుంది. ఇక మధుమితతో సూర్యబాబు గురించి ఏం అడగవేంటక్క అని చెప్పి అడిగేసరికి సూర్య ఎలా ఉన్నాడని చెప్పి మధుమిత అడిగేసరికి సీత ఏమో సూర్యబాబు నీ గురించి ఆలోచిస్తున్నాడు, నువ్వు ఎలా ఉన్నావు అని చెప్పి అడిగాడు. త్వరలోనే జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత నిన్ను ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతానని చెప్పి అన్నాడు. ఆ తర్వాత అమ్మా నాన్నల దగ్గరకు వెళ్ళాము, అమ్మా నాన్నలు సూర్యబాబు విషయంలో నేను ఏమీ కంగారు పడవద్దని చెప్పారు. సూర్యబాబుని రిలీజ్ చేయడానికి కావాల్సిన అన్ని ప్రయత్నాలు కూడా అమ్మా నాన్న చేస్తున్నారు కాబట్టి బావ అతి త్వరలోనే జైల్లోంచి రిలీజ్ అవ్వబోతున్నాడు అక్క అని చెప్పి సీత అంటుంది. ఈ మాటలకి సూర్య ఎట్టి పరిస్థితుల్లో జైలు నుంచి రిలీజ్ అవ్వడం అనేది జరగదు, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా సూర్య జైలు నుంచి రిలీజ్ అవ్వకుండా నేను చూసుకుంటా అని చెప్పి మహాలక్ష్మి అనుకుంటుంది. ఇక అంతేకాదు మేము వచ్చే దారిలో ఒక టెంపుల్కి వెళ్ళాము, అక్కడ సీతారాముల కళ్యాణం జరుగుతుందంట అని చెప్పి రామ్ అనేసరికి అంతేకాదు ఆ స్వామివారి కళ్యాణంలో కొత్తగా పెళ్ళైన వాళ్ళు సీతారాముల కళ్యాణం జరిపిస్తే మంచిదంట, అందుకని ఆ కళ్యాణం కోసం మేము కూడా టికెట్స్ తీసుకొని వచ్చామని చెప్పి సీత అంటుంది. ఆ మాటకి అంటే సీత మీ ఇద్దరు కలిపి సీతారాముల కళ్యాణం జరిపిస్తున్నారా, చాలా బాగుంది అని చెప్పి రేవతి అంటూ ఉంటే చాలా మంచి పని చేశారని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. ఇక మహాలక్ష్మితో అత్తయ్య మీరు ఒప్పుకోండి అత్తయ్య, ఎందుకంటే సీతారాముల కళ్యాణం మేము కూడా జరిపిస్తే మా పెళ్ళిని మీరు ఎలాగో చూడలేదు కదా, కనీసం అక్కడైనా మీరు చూస్తారు అని చెప్పి సీత అంటూ ఉంటే మహాలక్ష్మి ఎలా ఒప్పుకుంటుంది అని చెప్పి ఇక అందరూ కూడా అంటూ ఉంటారు. చప్పా చేయకుండా బయటికి వెళ్ళాలు వెళ్ళడాలు చేయకుండా పనులు చేయడాలు బాగా అలవాటైపోయి నీకు అని చెప్పి అర్చన అడిగేసరికి పరుగు పోయే పని కానీ చేయకుండా పని కానీ నేనేం చేయలేదు కదా, సీతారాముల కళ్యాణం గురించి కదా నేను చెప్తుంది అని చెప్పి సీత అనేసరికి ఇక ఆయన ఇక రేవతి అందరూ కూడా మహాలక్ష్మిని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. రామ్ ఏమో ఇది మా సొంత డెసిజన్ కాదు, మీ అందరూ ఒప్పుకుంటేనే రేపు కళ్యాణంకి వెళ్దాం అని చెప్పి రామ్ అంటాడు. ఇక రేవతి ఏమో వదిన ఒప్పుకో వదిన, అటు సీతారాముల కళ్యాణం చూసినట్టుగా ఉంటుంది, గుడికి వెళ్తే పుణ్యం కూడా లభిస్తుంది అని చెప్పి అంటది. ఆ తర్వాత అక్కడే ఉన్న ఉషా ప్రీతులు మహాలక్ష్మి పిన్ని రేపు గుడికి రాదు మేము కూడా రాము అని చెప్పి అంటూ ఉంటే మహాలక్ష్మి అత్తయ్య మొహం చూస్తూ ఉంటే అంతలా ఆలోచిస్తున్నారంటే ఖచ్చితంగా రేపు కళ్యాణంకి వెళ్ళడానికి ఒప్పుకోరేమో అని చెప్పి సీత అనేసరికి ఎందుకు ఒప్పుకోవాలి సీత, మహాలక్ష్మితో చెప్పి చేసావా, ఇంట్లో ఏ డెసిషన్ అయినా సరే మహాలక్ష్మి తీసుకోవాలి అని చెప్పి ఇక అర్చన గిరి వాళ్ళందరూ కూడా మాట్లాడతారు. అప్పుడు మహాలక్ష్మి ఏమో రేపు అందరం కలిసి సీతారాముల కళ్యాణానికి వెళ్తున్నాం అని చెప్పి మహాలక్ష్మి అనడంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సీతారాములు హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు ఒప్పుకున్నందుకు చాలా thanks పిన్ని, చాలా సంతోషంగా ఉందని చెప్పి రామ్ వెళ్ళిపోతే ఒప్పుకో ఒప్పుకోవాలనుకున్నాను, మొత్తానికి ఒప్పుకున్నారు సంతోషం అని చెప్పి సీత కూడా హ్యాపీగా అక్కడి నుంచి వెళ్తుంది. దాంతో మహాలక్ష్మి ఇలాంటి మంచి పనులు చేసైనా చేసిన పాపం కొంచెమైనా తగ్గుతుందని చెప్పి చలపతి అండ్ రేవతి కౌంటర్ వేసి వాళ్ళు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత మహాలక్ష్మిని అందరూ కూడా అడుగుతూ ఉంటారు, అసలు సీత అడిగిన దానికి నువ్వెందుకు యాక్సెప్ట్ చేసావు మహాలక్ష్మి? అసలు రామ్ రామ్ సీతల్ని నువ్వు భార్యాభర్తలుగానే యాక్సెప్ట్ చేయలేదు, అలాంటిది రేపు సీతారాముల కళ్యాణంలో కూర్చోడానికి నువ్వెలా ఒప్పుకున్నావు? తన మాటకి ఒప్పుకోకపోతే సరిపోయేది కదా, రేపు రామ్ ఇంట్లో ఉంటాడు, సీత ఏడ్చుకుని కూర్చుంటుంది అని చెప్పి అర్చన గిరి వాళ్ళు అంటూ ఉంటే, రేపు మనందరం కలిసి కంపల్సరీగా గుడికి వెళ్ళాలి, అయితే అక్కడ సీతారాముల కళ్యాణంలో కూర్చొని ఆ కళ్యాణం జరిపించేది రామ్ సీతలు కాదు రామ్ మధుమితలు అని అనేసరికి వాళ్ళందరూ కూడా షాక్ షాక్ అయిపోతారు. అలా ఎలా కుదురుతుంది, రామ్ ఎలా ఒప్పుకుంటాడో మధుమితని ఎలా ఒప్పిస్తావు మహా అని చెప్పి అడిగేసరికి, ఎలా అయినా ఒప్పిస్తాను, రేపు మాత్రం ఆ కళ్యాణం జరిపించేది రామ్ మధుమితలు, నేను అనుకుంటే జరిగింది ఏమీ ఉండదని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇక నెక్స్ట్ సీన్లో సుమతి ఆలోచిస్తూ ఉంటే అక్కడికి శివకృష్ణ వచ్చి అందరినీ పిలిచి మీ అందరికీ ఒక గుడ్ న్యూస్, సుమతి ఏమో ఊరంతా చూడాలని చెప్పి అన్నది కదా, అందుకే ఒక ఊరు కాదు చుట్టుపక్కల ఉన్న ఊరు అన్ని కూడా చూపించబోతున్నా అని చెప్పి శివకృష్ణ అనేసరికి, అంటే మీ చెల్లెని తీసుకొని ఊర్లన్నీ తిరిగి వస్తావా శివకృష్ణ అని చెప్పి అంటూ ఉంటే, అంటే అన్నీ కాదు, ఆ సుమతికి చిన్నప్పుడు సంబంధించిన జ్ఞాపకాలన్నీ కూడా చుట్టుపక్కల ఊర్లో ఉన్నాయి, అలాగే ఆ ఊర్లన్నీ తిప్పుతూ కౌసల్యపురానికి కూడా వెళ్దామని అనుకుంటున్నాము, గుర్తుందా లలిత, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఆ ఆ ఊర్లో ఒక విగ్రహ ప్రతిష్ఠ జరిగింది కదా, రాముల వారి విగ్రహం ప్రతిష్ఠ. ప్రతి సంవత్సరం విగ్రహ ప్రతిష్ఠ రోజు సీతారాముల కళ్యాణం జరుగుతుంది. సో ఈ సంవత్సరం ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మళ్ళీ సీతారాముల కళ్యాణం జరుగుతుంది, అలా వెళ్ళి ఆ కళ్యాణం చూద్దాము, అలాగే ఊర్లన్నీ కూడా తిరిగి చూసొద్దామని చెప్పి శివకృష్ణ అనడంతో అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ తర్వాత సుమతి ఏమో రామ్ నా కొడుకు రామ్కి పెళ్ళయి ఉంటే తను కూడా అక్కడికి వెళ్ళి కళ్యాణం జరిపిస్తే మంచిది కదా అని చెప్పి సుమతి ఆలోచిస్తుంది. గతంలో వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని అదే గుడికి వెళ్తారు. ఇక అప్పుడేమో పంతులు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ, మా ప్రేమ పెళ్లికి పెద్దలు ఒప్పుకోకపోయినా సరే ఈ సీతారాములు పెద్దలుగా నిలబడి మీరు మా దగ్గరుండి మా పెళ్లి జరిపించినందుకు చాలా సంతోషంగా ఉంది, మాకు ఇంత హెల్ప్ చేసినా ఈ గుడి కోసం మేము ఏమైనా చేస్తాము, ఏ హెల్ప్ కావాలో అడగండి అని చెప్పి సుమతి అండ్ జన జన ఇద్దరు అడిగేసరికి, ప్రతి సంవత్సరం సీతారాముల కళ్యాణంలో ముత్యాల తలంబ్రాలు వాడదామని చెప్పి అనుకుంటున్నాము, అయితే మీరు కనుక కాస్త హెల్ప్ చేస్తే ఆ సాంప్రదాయాన్ని ఈ సంవత్సరం నుంచే మొదలు పెడతామని చెప్పి పంతులు గారు అనడంతో, సరే పంతులు గారు మీరు అడిగినట్టుగానే ప్రతి సంవత్సరం ఈ సీతారాముల కళ్యాణం కావాల్సిన తలం ముత్యాల తలంబ్రాలు మేమే మేమే ఇస్తాం ఆ డబ్బులు అని చెప్పి జన అండ్ సుమతి వాళ్ళు అంటారు. ఇక ఆ తలంబ్రాలు పెళ్లి కంప్లీట్ అయిన తర్వాత కొత్తగా పెళ్లి చేసుకుని వచ్చిన దంపతులకి గిఫ్ట్గా ఒక దండలా చేసి ఇస్తామని చెప్పి పంతులు గారు అంటారు. ఇక నెక్స్ట్ సీన్లో కౌశలపురంలో సీతారాముల కళ్యాణానికి ఏర్పాట్లు జరుగుతాయి. భక్తులందరూ కూడా వస్తారు. వాళ్ళందరి పేర్లు చీటీలో రాసి ఒక దాంట్లో వేయమని చెప్పి అంటారు. ఇక ఆ చీటీ తీయగానే వచ్చిన ఆర్డర్ క్రమంలో ఒక్కొక్కరిని పూజలో కూర్చోబెట్టి ఆ కళ్యాణం జరిపిస్తామని చెప్పి పంతులు గారు అంటారు. ఇక నెక్స్ట్ డేలో సుమతి వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా అక్కడికి వస్తారు. ఇక సుమతి గతాన్ని తలుచుకుని ఆనందంగా ఫీల్ అవుతూ ఉంటుంది. సుమతి తదేకంగా ఆ గుడినే చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు మా పెళ్ళైన తర్వాత దగ్గర నుంచి ఈ కళ్యాణం కావాల్సిన ముత్యాల తలంబ్రాలకి ప్రతి సంవత్సరం కూడా డబ్బులు పంపించే వాళ్ళము. కానీ నాకు యాక్సిడెంట్ అయిన తర్వాత ఆయన ఈ గుడికి తలంబ్రాలకి డబ్బులు పంపిస్తున్నాడా లేదో అని చెప్పి సుమతి ఆలోచనలో పడుతుంది. దాంతో ఏం ఆలోచిస్తున్నావు సుమతి అని చెప్పి అడుగుతుంటే ఏం లేదు గుడిని చూస్తున్న తదేకంగా అని చెప్పి అంటుంది. సరే అని చెప్పి గుడి చాలా బాగుందని చెప్పి అందరూ కూడా లోపలికి వెళ్తారు. ఇక మహాలక్ష్మి ఫ్యామిలీ అంతా కూడా అక్కడికి వస్తారు. సీత నిన్న మేము వచ్చిన గుడి ఇదే అని చెప్పి లోపలికి వెళ్తుంది. ఇక అందరూ కూడా లోపలికి వెళ్ళిన తర్వాత సీత ఏమో పంతులు గారిని ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పి అడిగేసరికి నేను వచ్చింది నువ్వే కదమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అవును పంతులు గారు, ఈరోజు ఫ్యామిలీ మొత్తం కూడా సీతారాముల కళ్యాణం చూడడానికి వచ్చామని చెప్పి సీత అంటుంది. ఇక ఇక్కడ ఉన్న దంపతులందరూ కూడా వాళ్ళ వాళ్ళ పేర్లని రాసి ఈ కలసంలో వేస్తారు. ఎవరి పేరు వస్తే ఆ దంపతులు సీతారాముల కళ్యాణం దగ్గరుండి జరిపిస్తారు అని చెప్పి పంతులు గారు అంటారు. మిగిలిన వాళ్ళ పేర్లందరూ కూడా ఆర్డర్ ఆర్డర్ క్రమంలో కూర్చోబెట్టడం జరుగుతుందని చెప్పి పంతులు గారు అనడంతో, అంటే స్వామివారి కళ్యాణాన్ని దగ్గర నుంచి చూసే లాటరీ టికెట్ లాంటిదన్నమాట, అయితే నా అదృష్టాన్ని కూడా చెక్ చేసుకుంటా అని చెప్పి సీత తన పేరు కూడా రాసి ఆ కలసంలో వేసి సీతారాములు నా పేరు వచ్చేలా చేయండి అని చెప్పి కోరుకుంటుంది. ఇక నెక్స్ట్ సీన్లో నెక్స్ట్ సీన్లో సీత అలా ఆనందంగా ఉన్న సమయంలో మహాలక్ష్మి వాళ్ళందరూ దా దూరంగా ఉండి చూస్తూ ఉంటారు. చూసావా మహా, నువ్వేమో రామ్ మధుమితల్ని సీతారాముల కళ్యాణంలో కూర్చోబెట్టి పెళ్లి జరిపిస్తా అని చెప్పి అంటున్నావు. అక్కడ చూస్తే సీత హ్యాపీగా ఉంది, తనే కళ్యాణంలో కూర్చొని కళ్యాణం జరిపిస్తానని చెప్పి ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. అసలు సీతారాముని విడదీసి ఆ ప్లేస్లో రామ్ మధుమితల్ని కూర్చోబెట్టి కళ్యాణం ఎలా జరిపిస్తావు, ఇది ఎలా పాసిబుల్ అవుతుంది అని చెప్పి అడిగేసరికి ఈ మహాలక్ష్మి తలుచుకుని జరిగింది ఏముండదు, మీరేం కంగారు పడకండి, ఈ సీత ఎన్ని ప్రయత్నాలు చేసినా ఖచ్చితంగా ఈ కళ్యాణంలో కూర్చొని ఈ పెళ్లి జరిపించేది మాత్రం రామ్ మధుమితలే. ఈ కళ్యాణం జరుగుతున్నప్పుడు రామ్ మధుమితలే జంటగా కళ్యాణంలో కూర్చుంటారు కాబట్టి చూసే వాళ్ళందరూ కూడా వాళ్ళిద్దరు భార్య భర్తలు అని చెప్పి అనుకుంటారు అని మహా అంటూ ఉంటుంది. ఇక ఈ మాటలన్నీ కూడా అర్చన గిరి గిరి రేవతి వాళ్ళు వింటారు. వెంటనే సీతకి విషయం చెప్తామని చెప్పి వెళ్తారు. సీత ఏమో రామ్తో మాట్లాడుతూ ఉంటుంది. చూసావా మామ, మహాలక్ష్మి అత్తయ్యని ఒప్పిస్తానని చెప్పాను కదా, ఒప్పుకున్నారు చూసావా అని చెప్పి సీత అనేసరికి మా పిన్ని మంచిది కాబట్టి ఒప్పుకుంది, ఇందులో నీ గొప్ప ఏముంది అని చెప్పి రామ్ అనేసరికి అంటే ఇందులో నా గొప్ప ఏం లేదంటావా, ఏదో ఒక రోజు మీ పిన్ని కన్నా నేనే గొప్పదాని అంటావు మామ చూద్దుగానని చెప్పి సీత అంటూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన గిరి రేవతి వాళ్ళు సీత నీతో మాట్లాడాలని చెప్పి అక్కడి నుంచి తీసుకొని వెళ్తారు. ఆ తర్వాత మహాలక్ష్మి ఏమో నేను నిన్ను ఏడిపించాలని చెప్పి ఒక పెద్ద ప్లానే వేసింది అని అంటూ ఉంటే, ఆవిడకున్న పని అదే కదా, అందుకే మా అక్కని మా ఇంటికి తీసుకొచ్చి ఆఫీస్కి తీసుకొని వెళ్ళి ఆఫీస్ మీటింగు అది ఇది అని చెప్పి మామతో పాటు బయటకు పంపిస్తుంది అని చెప్పి ఇక సీత అంటూ ఉంటే, కానీ ఇప్పుడు మహాలక్ష్మి గుళ్ళో కూడా అలాంటి పని ఒకటి తలపెట్టింది. ఇప్పుడు సీతారాముల కళ్యాణంలో మీ ఇద్దరు కూర్చుంది అనుకుంటున్నారు కదా, కాకపోతే నిన్ను తప్పించి రామ్ పక్కన మధుమితని కూర్చోబెట్టి ఈ కళ్యాణం జరిపించాలని మహాలక్ష్మి దారుణమైన కుట్ర వేసిందని చెప్పి అనేసరికి ఆ మాటలకు షాక్ అయిన సీత, అలా అలా కుదురుతుంది, సీతారాముల కళ్యాణం పెళ్ళైన జంట చేయాలి కదా అని చెప్పి సీత అనేసరికి అలాంటి సెంటిమెంట్లు అవి మహాలక్ష్మికి లేవు, ఆవిడ దృష్టిలో మధుమిత రాములే జంట, ఈ మాట చాలాసార్లు కూడా ఇంట్లో అన్నది అని చెప్పి రేవతి అనేసరికి అలా ఎలా కుదురుతుంది, ఇది గుడి, ఇక్కడ చాలామంది ఉంటారు, చూసే వాళ్ళందరూ ఏమనుకుంటారు అని చెప్పి సీత అనేసరికి అలాంటి సెంటిమెంట్లు మానవత్వం మహాలక్ష్మికి ఉంటే నీ భవిష్యత్తు ఎందుకు ఇలా ఉంటుంది, నీకు ఎందుకు ఎన్ని కష్టాలు, మహాలక్ష్మి అవన్నీ ఏం కూడా పట్టించుకోదు. ఆ రోజు రిసెప్షన్లో కూడా చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళందరి ముందు నిన్ను పిచ్చిదాన్ని చేసి రామ్ మధుమితలే జంట అని అనుకునేలా చేసింది. ఇక్కడ కూడా అలాంటి ప్లాన్ ఏదో చేసి నిన్ను అవమానపాలు చేసి రామ్ మధుమితలని జంటగా పూజలో కూర్చోబెట్టి కళ్యాణం జరిపించాలని చెప్పి మహాలక్ష్మి ప్లాన్ వేస్తుంది అని రేవతి గిరి వాళ్ళు చెప్తారు. ఆ మాటకి అలా ఎలా కుదురుతుంది, మహాలక్ష్మి అత్తయ్య అనుకుంటే మాత్రం జరిగిపోతుందా? ఆ సీతారాముల కళ్యాణం జరిపించాలంటే ఒక అర్హత ఉండాలి. ఆ రాముడి పేరు పెట్టుకున్న మామ, ఆ సీతమ్మ వారి పేరు పెట్టుకున్న నేను కలిసి కళ్యాణం జరిపించాలి. అలాంటిది సీత స్థానంలో అక్క కూర్చొని పూజ ఎలా జరిపిస్తుంది, అది కుదరదు అని చెప్పి ఇక సీత అంటూ ఉంటే, ఎందుకైనా మంచిది నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఇక గిరి రేవతి వాళ్ళు హెచ్చరిస్తారు. ఇక జన అండ్ గిరి అర్చన వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. మహా అసలు నువ్వేం ఆలోచిస్తున్నావు, అక్కడ చూస్తే రామ్ హ్యాపీగా ఉన్నాడు, సీత ఆనందంగా ఉంది, ఈ పెళ్ళి వాళ్ళిద్దరూ జరిపిస్తారని చెప్పి చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. నువ్వేమో సీతను తప్పించి అసలు మధుమితని సీత స్థానంలో కూర్చోబెట్టి రామ్ మధుమితల చేత ఈ కళ్యాణం జరిపిస్తానంటున్నావు, అసలు ఇది ఎలా పాసిబుల్ అవుతుంది అని చెప్పి అనేసరికి మహాలక్ష్మి ఏమో ఈ మహాలక్ష్మి తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది, జరగదంటూ ఏమీ ఉండదు. ఆల్రెడీ రామ్ మధుమితలు కూర్చొని కళ్యాణం జరిపించడానికి కావాల్సిన అన్ని ప్లాన్స్ కూడా అమలైపోతున్నవి. ఈరోజు సీత అవమాన భారంతో ఇక్కడి నుంచి ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది.
ఇదిగో ఇక్కడే ఉంది. అమ్మా.